Welcome back to Siva Properties. ఈరోజు మన Vijayawada లో గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ అయితే అమ్మకానికైతే వచ్చింది. అది కూడా విజయవాడ వన్ టౌన్‌లో కొత్తపేట ప్రధాన రహదారి పక్కన బ్యాంక్ ఆక్షన్ ద్వారా మీ కలల సొంతం అవుతుందంటే ఎలా ఉంటుంది? ఇది మిస్ అయితే మీ జీవితంలో మరోసారి రాదు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకోండి. Siddiqa Hospital ఎదురుగా విజయవాడ వన్ టౌన్ కొత్తపేటలో ఈ గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగు అమ్మకానికి సిద్ధంగా ఉంది. నూట పద్నాలుగు స్క్వేర్ యార్డ్స్ ఈస్ట్ ఫేసింగ్‌లో రావడం జరిగింది. ఇంటి ముందు రోడ్డు చూసుకున్నట్లయితే ముప్పై మూడు అడుగులు వైడ్ రోడ్డు అయితే రావడం జరిగింది. దీని ప్రైస్ మనకి తొంభై ఎనిమిది లక్షలకు మాత్రమే. అది కూడా బ్యాంక్ ఆక్షన్‌లో సేల్‌కి రావడం జరిగింది. ఈ ఆక్షన్ చివరి తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ పద్నాలుగు వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది మనకి బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ప్రైమ్ లొకేషన్, ఈస్ట్ ఫేసింగు, పెద్ద రోడ్డు విడ్త్ ఇవన్నీ ఒకేసారి రావడం చాలా అరుదు. ఇది రెసిడెన్షియల్ అండ్ కమర్షియల్ పరంగా రెండు విధాలా ఉపయోగపడే ప్రాపర్టీ. బ్యాంక్ ఆక్షన్‌లో ప్రాపర్టీ కొనాలంటే మిమ్మల్ని మీరు ఎలా రెడీ చేసుకోవాలి? ఇక్కడ కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చెప్తాను. ముందుగా ప్రాపర్టీని సందర్శించి మీరే సరిగా పరిశీలించండి. బ్యాంకు నుంచి సేఫ్ అండ్ క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయా అని కన్ఫర్మ్ చేసుకోండి. ఆక్షన్‌లో బిడ్ వేసే ముందు అవసరమైన డిపాజిట్ ఈఎండి ముందే జమ చేయండి. ఫైనాన్సింగ్ అవసరమైతే ముందే బ్యాంకులో మాట్లాడి రెడీ అవ్వండి. ఒకసారి బిడ్డు గెలిస్తే అడ్వాన్స్ చెల్లింపులు సమయానికి పూర్తి చేయడం చాలా ముఖ్యం. చిన్న టిప్ గురించి ఇప్పుడు చెప్తాను మీకు ముఖ్యమైనది. ఎప్పుడు మీ బడ్జెట్ కంటే కొంచెం తక్కువ బిడ్డుతో మొదలుపెట్టి ఆక్షన్ మూడ్‌ని బట్టి ప్లాన్ చేయండి. Vijayawada లో టాప్ లొకేషన్‌లో ఇది బ్యాంక్ ఆక్షన్ ద్వారా బడ్జెట్ ప్రైస్‌కి గ్రౌండ్ ఫ్లోర్ బిల్డింగ్ రావడం ఒక గొప్ప అవకాశం. మీ కలల ఇంటి కోసం లేదా మంచి పెట్టుబడికి ఇది బెస్ట్ ఆప్షన్. మరిన్ని Bank Auction Property వివరాలకు మా యూట్యూబ్ ఛానల్ శివ ప్రాపర్టీస్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్‌కి అయితే కాల్ చేయండి. ఈ ఒక్క అవకాశమే మీ భవిష్యత్తు మార్చొచ్చు. Thank you.